నేను అన్న మాట మీరు అంత బాగా పట్టుకున్నారో లేదో నేను ఉదాహరణ చెప్తే పట్టుకుంటారు. స్నానం చేయండి పొద్దున్న అన్నాను అనుకోండి, చాలా తేలిక. మీరు స్నానం చేసేటప్పుడు కోతిని తలుచుకోకండి అన్నాను అనుకోండి, చాలా కష్టం. నిషిద్ధ కర్మని విడిచిపెట్టడం కష్టం, విహిత కర్మని చేయడం తేలిక. ఇది చెయ్యండి అన్నది చేయడం తేలిక, ఇది చెయ్యొద్దన్నది మానేయడం కష్టం. ఎవడు చాలా గొప్పవాడు? ఏది చెయ్యొద్దన్నానో అది చేయకుండా ఉన్నవాడు గొప్పవాడు. ఈశ్వరుడు ఇన్ని శరీరాలు ఇచ్చినప్పుడు ఎవడు తన మాట విన్నాడో చూడాలి అంటే, కంటి ముందు అన్ని ఉన్నా ఇది ఈశ్వరుడు నన్ను చూడవద్దన్నాడు కాబట్టి నేను చూడనన్నవాడెవడో వాణ్ణి ఈశ్వరుడు కౌగిలించుకుంటాడా కౌగిలించుకోడా? అందుకుని కొన్ని అనుభవించకూడనివి కూడా ఉంటాయి, కానీ అనుభవించవలసినవే ఎక్కువ ఉంటాయి. ఆయన ఎలా అనుభవించమన్నాడో అలా అనుభవిస్తే చాలు. ధర్మంతో ముడేసి అనుభవించు కామాన్ని దోషం రాదు. ధర్మం అన్న ముడికి విడిపోయింది ఆ ప్రమాదం. నా భార్య యందు నాకు కామం దోషం కాదు, ధర్మంతో ముడిపడిపోయింది. అది కానీ అన్య స్త్రీల యందు ప్రవర్తించిందా సర్వపతనం అయిపోతాను. ఇతర స్త్రీలు కామాక్షి పరదేవతా స్వరూపిణులు. నా భార్య యందు నాకు కామం ధర్మంతో ముడిపడింది. నాకు కొడుకు కూతురు పుట్టి కన్యాదానానికి, నా కొడుకు వల్ల రేపు పొద్దున నా శరీరం పడిపోయిన తర్వాత గయాశ్రాద్ధం పెట్టించుకోవడానికి కారణాలు అవుతాయి. ధర్మముతో కామము ముడిపడాలి. ధర్మాన్ని కామం విడిచిపెట్టిందో పతనం అవుతాడు. అందుకని ఈశ్వరుడు చెప్పినట్టు సుఖాలు అనుభవించడం ఎన్నడూ దోషం అవదు. ఆశ్రమాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్కలా ఉంటుంది సుఖానుభవం, అలాగే అనుభవించాలి. బ్రహ్మచారి కొన్ని, గృహస్థు కొన్ని, వానప్రస్థు కొన్ని, సన్యాసి అన్నీ వదిలేయాలి. ఏదీ అనుభవించడానికి వీల్లేదు సన్యాసి. ఇప్పుడు చెయ్యవద్దన్న పాపకర్మలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ చేసిన పాపములు పోగొట్టుకోవడానికి ఏం చేస్తారు? ప్రాయశ్చిత్త కర్మ చేస్తారు. ప్రాయశ్చిత్తం చేసుకున్నానండి అంటారు. ప్రాయశ్చిత్తం అంటే ఏదో పాపం చేశాడు, ఆ పాపం పోగొట్టుకోవడానికి గంగ ఒడ్డుకు వెళ్ళి ఏదో ప్రాయశ్చిత్తం చేసుకుని వచ్చాడు. ప్రాయశ్చిత్తం చేసుకుంటే పాపం పోతుందా? అజామీలోపాఖ్యానంలో విష్ణుభటులు యమధభటులతో చర్చ చేశారు. వాళ్ళు చెప్పారు ఒక్కనాటికి పోదు, అలా పోయే అవకాశం లేదు. అందుకే ధర్మం అంటే ధర్మమే. కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క పాద పూజ చెయ్యాలని అమెరికా నుంచి వచ్చిన ఒక దంపతులకి కోరిక. వాళ్ళు గబగబా కామకోటి మఠానికి వెళ్ళి మహాస్వామి వారికి పాదపూజ చేస్తా అన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు. అమెరికా నుంచి అన్నారు. నేను తీసుకోను మీ దగ్గర పూజ అన్నారు. సముద్రం దాటి వచ్చిన వాడి పూజ నాకు అక్కర్లేదు, నేను పుచ్చుకోకూడదు, పాదపూజ స్వీకరించాను. వాళ్ళు గుండెలు బాదుకుని ఏడిచారు. అదేమిటి మరి మేము పూజ చేయడానికి వీల్లేదా? వీల్లేదు, చేయకూడదు. ధర్మం ధర్మం అంతే.
మా అమ్మాయి అన్నారు, ఎప్పుడు పుట్టింది? ఈ మధ్యనే పుట్టింది పసిపిల్ల. దాని తప్పు లేదుగా, మీరు అక్కడికి వెళ్ళారు కాబట్టి అక్కడ పుట్టింది, అది భారతదేశం తిరిగి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు అది సముద్రం దాటడం, దాని దేశానికి అది తిరిగి రావడం కోసం మీరు అమెరికా వెళ్ళారు కాబట్టి అక్కడ పుట్టవలసి వచ్చింది, మరి తల్లి అక్కడ ఉంది కాబట్టి అది భారతదేశానికి తిరిగి వచ్చింది. నోరు వావి లేని ఆ పసిపిల్లకి ఇస్తాను ఆ పాదపూజ చేసే అధికారం, మీరు వెయ్యొద్దు నా పాదుకల మీద పూలు. ఆమెని ఒళ్ళో పడుకోబెట్టుకుని ప్రతి పువ్వు ఆ పిల్ల చేతికి తగల్చి వెయ్యండి, ఆ పిల్ల చేసినట్టు పాదపూజ. అలా తప్ప మీ కోరిక తీరదంతే, తప్ప మీ పూజనే స్వీకరించానని చెప్పారు. ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకుంటానన్నాడు అనుకోండి, పోతుందా పాపం అంటే? నేను చెప్పట్లేదు, విష్ణు భటులు చెప్పారు. ఆ కర్మ యొక్క ఫలితము పోదు, ప్రాయశ్చిత్తము వలన వాయిదా పడుతుంది, ఇప్పుడు ఇవ్వవలసినటువంటి ఫలితాన్ని ఇవ్వదు, ఆపుతుంది కొంతకాలం. ప్రాయశ్చిత్తము పాపకర్మ యొక్క ఫలితమును ఇవ్వకుండా ఆపడానికి పనికొస్తుంది తప్ప అసలు పాపకర్మకి ఫలితం లేకుండా చేసేసి ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే సరిపోతుంది. అలా ఉండదు. ప్రాయశ్చిత్త కర్మ దేని కొరకు అప్పటికి ఆ ఫలితము రాకుండా వాయిదా వేయడానికి పనికొస్తుంది. అసలు ఎప్పటికీ అటువంటి పాప ఫలితం వద్దు అనుకుంటే చిత్తశుద్ధి ఒక్కటే మార్గం. కాబట్టి నాకు దాని జోలి వద్దు, నేను చెయ్యను, నేను చెయ్యను, నేను ఈశ్వరుడు చెప్పిందే చేస్తాను. విహిత కర్మ యందు నిలబడి నిషిద్ధ కర్మని భంజించాలి, అప్పుడు ఈశ్వరుడికి దగ్గరవుతాడు. దీనికి కారణం మనసు మీద ఆధారపడుతుంది.